जय गुरुदेव। ये Kanaka Mahalakshmi saree centre latest video है। 16 तारीख आज सोमवार का नया आइटम। ये आइटम ऑलरेडी पहले यूट्यूब में रखा थे हम, तो बहुत अच्छा रिस्पांस आया है।
Telugu Telugu
50,000 subscribers हुए। జై జినేందర్, జై గురుదేవ్. పోయినసారి యూట్యూబ్ ఛానల్లో పెట్టామండి ఈ ఐటమ్.
వేరే వాళ్ళు.
199 రూపాయల్లో cotton sarees, pure cotton sarees వస్తాయండి. జైపూర్, ఇక్కత్తు అలాంటివి వస్తాయండి. పోయినసారి కాటన్ శారీస్ పెట్టంగా రెస్పాన్స్ బాగా వచ్చిందండి. 50 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. దానికోసం మళ్ళీ దాని తర్వాత చాలా బేళ్ళు వచ్చినాయి. ఐటమ్ అమ్ముతూ పోయాం. ఉస్మస్మ తారీ వాయిస్ తెస్తుంది. ఐటమ్ బాగుంటుందండి, ప్యూర్ కాటన్ అనమాట. 199లో తర్వాత చూడండి, బాగుంటాయి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ బాగుంటాయి. ఓన్లీ 199 రూపీస్కి ప్యూర్ కాటన్ శారీస్ ఇస్తున్నామండి. దీనిలో మీకు జాకెట్ అనేది రాదండి, జాకెట్ అనేది రాదు. మెయిన్ మైనస్ పాయింట్ జాకెట్ రాదు. వితౌట్ GST, without tax. ఏదైనా మినిమం 10 చీరలు తీసుకోవాలి మీరు, తక్కువ మాత్రం ఇవ్వము. హోల్సేల్ కాబట్టి 10 చీరలు తక్కువ ఇవ్వము. చూడండి డిజైన్స్ చూడండి, మీకు ఒకటి మించిన ఒకటి డిజైన్స్ మళ్ళీ రీస్టాక్ వచ్చింది. అందుకే మా ఛానల్లో పెడుతున్నాం. ఇది Kanaka Mahalakshmi sarees centre Guntur అండి. చాలామంది Kanaka Mahalakshmi sarees centre Guntur అనేటప్పుడు, కొత్తపేట అనేటప్పుడు చెన్నైయా లేదా మద్రాసా లేకపోతే హైదరాబాదా నెల్లూరా విజయవాడ అని అడుగుతున్నారు. లేదండి, ఇది గుంటూరుది. Guntur Kanaka Mahalakshmi sarees centre 1942 అండి. Shop అబ్లాష్మెంట్ fitting.
Marwadi shop, Marwadi Marwadi
ఇదే మార్వాడి షాప్ అంటే గుంటూరులో ఫేమస్ అనమాట. కొత్తపేటకు వచ్చి కొత్తపేట పోలీస్ స్టేషన్ పక్కనండి. కొత్తపేట భాస్కర్ సినిమా హాల్ దాటిన తర్వాత పోలీస్ స్టేషన్ వస్తుంది. ఆ పోలీస్ స్టేషన్ పక్కన మీకు ఐటమ్స్ కూడా చూడండి, ఒకటి మించిన ఒకటి ఐటమ్స్ వస్తాయండి. అడ్రస్ మొత్తం ఒకసారి చూసుకోండి. ఇదిగోండి, ప్యూర్ కాటన్ మీద ఇట్లాంటి ఇక్కత్ ప్రింట్, సిబోరి print అలా అన్నీ వస్తాయమ్మా.
Shibori
మీకు ఓన్లీ 199 రూపీస్కే కాటన్ శారీస్ ఇస్తాం. మీకు ఇట్లాంటి item only Kanaka Mahalakshmi sarees centre వాళ్ళే మీకు ఇవ్వగలరు. 5.30 వస్తాయండి కటింగ్, 5.30 వస్తుంది కటింగు. ఏదన్నా 100 చీరలో 10 చీరలు మైనర్ మిస్టేక్ రావచ్చు అంతవరకే, కానీ డ్యామేజెస్ అంటూ ఏం రావండి. ఇవన్నీ ఏంటంటే catalogue అవుట్లెట్లు అనమాట.
weaving fault, weaving fault.
Weaving fault ఏమైనా ఉంటే వస్తాయి అంతవరకే, కానీ డ్యామేజ్లు అంటూ ఏం రావండి. చూసుకోవచ్చు మీరు శారీస్ కలెక్షన్ కానీ డిజైన్స్ కానీ చూసుకోవచ్చు. అద్భుతమైన ప్రింట్స్ మీకు కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ వాళ్ళు తెస్తారండి. ఇలాంటి ఐటమ్స్ మనం ఎప్పటికీ ఎవర్ గ్రీన్. ఇప్పటికి 80,000 సరుకు అమ్మామమ్మా. మళ్ళీ ఇవాళ మాకు టైం దొరికింది కాబట్టి వీడియో తీస్తున్నాం మీకు.
Colour colour colour
ప్రతి శారీ కూడా చూసుకోండి, మీకు డిజైన్స్ కానీ చూసుకోండి, ప్రింట్స్ కానీ నెంబర్ 1 ప్రింట్స్ అనమాట మీకు. ఎందుకంటే ఈసారి ప్రతి శారీకి మీకు కవర్ కూడా వచ్చింది, కవర్ ప్యాకింగ్తో పాటు డిజైన్స్ కూడా మీకు అద్భుతమైన డిజైన్స్ అండి. డిజైన్స్ కూడా మీకు అద్భుతమైన డిజైన్స్. చాలామంది అంటున్నారు, సార్ మీ దగ్గర డిజైన్స్ బాగున్నాయండి. కస్టమర్లు ఒకటే చెప్తున్నారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది మా సొంత ఛానల్ Kanaka mahalakshmi sarees Centre అని యూట్యూబ్లో కొట్టండి. మా వీడియోస్ మొత్తం మీకు అప్లోడ్ అయ్యి వస్తాయి ఉంటాయి. ఎప్పటికప్పుడు నా అప్డేట్స్ కొత్త ఇస్తూ ఉంటాం. డిజైన్స్ కూడా అన్ని కొత్త కొత్త డిజైన్స్ అనమాట మీకు వచ్చేది. ఇవన్నీ 199 రూపీస్కి మీకు కాటన్ శారీస్ ఇస్తున్నామండి. వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్ రాదండి వీటికి. మైనస్ ఒకటి ఏంటంటే బ్లౌజ్ రాదు అంతే. 5.30 కటింగ్ వస్తుందండి, కటింగ్లో తేడా రాదు. క్వాలిటీ మాత్రం సుపీరియర్ క్వాలిటీ వస్తుంది. ఓన్లీ Kanaka mahalakshmi sarees Centre వాళ్ళు మీకు ఇలాంటి ఐటమ్స్ ఇవ్వచ్చు. ప్రజెంట్ మాత్రం ఒకటి, ఎప్పుడో వీడియో చూసి అదే డిజైన్స్ కావాలంటే మళ్ళీ మా దగ్గర దొరకదండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూ ఉంటుంది డిజైన్స్. అందుకని ఇవాళ చూసిన ఐటమ్ ఇవాళ సాయంత్రం కల్లా రేపు పొద్దున కల్లా మీరు చెప్తే నేను వీడియో కాల్లో మీకు సరుకు చూపించగలను. ఆల్ అవుట్ ఇండియా మీకు పార్సల్ చేస్తాం అనమాట. కొరియర్ ఫెసిలిటీ ఉంది మాకు. మీకు ఆల్ అవుట్ ఇండియా మీకు ఎక్కడికైనా మీకు కొరియర్ ఫెసిలిటీ మీకు చేయగలం, అది మాత్రం గ్యారంటీ అండి. జినిన్ షాప్ అనమాట, కాటన్లో జినిన్ షాపు. ఇది కాకుండా కాటన్లో మీకు హెవీ రేంజ్లో కావాలన్నా కూడా మన దగ్గర 2000 రూపీస్ వరకు కాటన్లో ఐటమ్ దొరుకుతుందండి. అటువంటి ఐటమ్ నెంబర్ 1 మోనోపల్లి ఐటమ్స్ నేను మనం తయారు చేసేది ఇచ్చేది. కస్టమర్ ఒక్కసారి తీసుకుని వెళ్ళారంటే కంటిన్యూగా మళ్ళీ అడుగుతూ ఉంటారు. అలాంటి ఐటమ్స్ అంటే మనం తయారు చేసి పెట్టేది. ఇదిగోండి డిజైన్స్ చూసారుగా మీరు ఎలా ఉన్నాయో, అద్భుతమైన డిజైన్స్ అనమాట. కస్టమర్ ఆల్రెడీ ఇప్పుడు వెయిటింగ్లో ఉంటారన్నమాట ఈ ఐటమ్ కోసం. ఎప్పుడు అంత ఫాస్ట్ ఐటమ్స్ అన్నమాట మన దగ్గర దొరికేది. అలాంటి ఐటమ్స్ కోసం Kanaka mahalakshmi sarees Centre select చేయండి. మీకు number of items, number of designs, number of colours, number of varieties మీ కాటన్లో మేము అందిగలం, అంత గ్యారంటీ అనమాట. చూసారా మీకు డిజైన్స్ చూసారా ఎట్లా ఉన్నాయో. 199 రూపీస్కి ఎవడండి ఇలాంటి సరుకు ఇచ్చేది నాకు తెలియగలుగుతా. అదిగోండి, దయచేసి కస్టమర్లు ఇసుకి కాకండి ఫోన్లు చేసి, అర్థమైందా? ఇసుకి కాకండి. మీకు కావాలనుకుంటేనే వీడియో కాల్ చేయండి, సెలక్షన్ చేయండి. మీకు ఎలాంటి ఐటెం కావాలంటే అలాంటి ఐటెం మీకు నేను ఇవ్వగలను. అదిగోండి డిజైన్స్ కూడా చూడండి, అలా వచ్చింది స్టాకు. ఈ స్టాక్ కోసం ఆల్రెడీ కస్టమర్ వెయిటింగ్ లిస్ట్లో ఉంటారన్నమాట, అంత మాత్రం గ్యారంటీ. సినిమా టికెట్లు దొరకచ్చో కానీ మన కనక మహాలక్ష్మి సరుకులో మీకు డిజైన్స్ దొరకలేవు, అంత మాత్రం గ్యారంటీ అనమాట. అర్థమైందా? సినిమా టికెట్లు మీకు కావాలంటే ఈజీగా దొరికింది, కానీ కనక మహాలక్ష్మి సరుకు కోసం మాత్రం మీరు వెయిటింగ్ లిస్ట్లో ఉండాల్సింది వస్తే కంపల్సరీగా, అది మాత్రం నేను గ్యారంటీ ఇస్తాను అనమాట. అంత అద్భుతం డిజైన్స్ చూడండి. మీకు ఒక్కసారి నేనంటే ప్రతిసారి క్యారీ బ్యాగ్ తీయాలంటే మాకు ఇబ్బంది, కానీ మళ్ళీ పెట్టాలన్నా ఇదిగోండి డిజైన్స్ చూసారు ఎలా ఉన్నాయి, మీకు అద్భుతమైన డిజైన్స్ ఇస్తానన్నమాట Kanaka mahalakshmi sarees Centre. అది గొప్పతనం, Kanaka mahalakshmi sarees Centre గొప్పతనం అది. ఏంటంటే first goodwill, second quality, third customer. Customer automatic ఇక్కడ కొంటే వాళ్ళకి ఆటోమేటిక్ గుడ్ will పెరిగిపోయింది అనమాట. కస్టమర్కి కూడా గుడ్ will పెరిగిపోయింది, పలానా కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో శారీస్ కొంటున్నాం అని చెప్పి. అర్థమైందా? మామూలుగా మీరు ఎక్కడైనా కొన్నారనుకోండి వాళ్ళ కస్టమర్కి అదొక రకంగా ఆలోచిస్తారు, కానీ ఇక్కడ కొన్నారంటే ఆటోమేటిక్ కస్టమర్కి వాల్యూ పెరిగిపోద్ది, వాళ్ళ ఇంట్లో లక్ష్మీ పెరిగిపోద్ది. కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో శారీస్ కట్టండి, మీకు స్టార్ మారిపోద్ది అనమాట. అది నంబర్ 1 ఐటమ్ అనమాట ఇది. చూడండి, ఇక్కత్ ప్రింట్ నంబర్ 1 ఐటమ్స్ మాట మనం తయారు చేసేది. ఇలాంటి ప్రింట్స్ కావాలంటే ఓన్లీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్కి ఓన్లీ 199 రూపాయలకే, 199 బెస్ట్ ఆఫర్. క్రిస్టమస్కి పెట్టుబడులకి, సంక్రాంతి పెట్టుబడులకి, పెళ్ళిళ్ళ సీజన్ పెట్టుబడులకి, ఎవరికైనా పెట్టుబడులు కావాలంటే 100 200 చీరలు ఎప్పుడు అవైలబుల్ దొరుకుతుంది మన దగ్గర. అది అనమాట గ్యారంటీ. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ సత్తా అదనమాట. ఒకేసారి మీకు 200 చీరలు పంపించండి అంటే విత్ ఇన్ 1 అవర్లో బేల్ ప్యాక్ చేసి పంపించగలం. అంత కెపాసిటీ మన దగ్గర ఉంటుంది అనమాట. అది చూసారుగా డిజైన్స్ ఎలా ఉన్నాయో, అలాంటి అద్భుతమైన డిజైన్స్ అండి మనం తెప్పించేది. కస్టమర్ ఒక చీర కొనడానికి వచ్చిన వాళ్ళు 4 చీరలు కంపల్సరీ కొంటారండి. ఎందుకంటే వాళ్ళు డిజైన్ చూడంగానే వాళ్ళు లక్ష్మీదేవి చెప్పిద్ది అనమాట, వెళ్ళిపోండి కనకమహాలక్ష్మి వెళ్ళిపోండి అని. అట్ట అట్ట పలకాలన్నమాట లక్ష్మీదేవి. అట్ట పలకపోతే వేస్ట్. మీరు రండి, మీకు నచ్చిన ఐటము సూపర్ సూపర్ డిజైన్స్ అనమాట. మీకు అన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు చూడండి, ఎన్ని సరుకు కావాలంటే అంత సరుకు. మీ ఓపిక, చూసేవాళ్ళు ఓపిక, కొనేవాళ్ళు సత్తా ఉండాలి. అది అన్ని శారీస్ మన దగ్గర కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో దొరికిద్దండి. ఇది గుంటూరు అండి, కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు కొత్తపేట గాంధీ బొమ్మ దగ్గర మార్వాడి షాప్ అంటే నోటెడ్ అనమాట. అదిగోండి డిజైన్స్ కూడా చూసారు కదా, మీకు ఎంత బాగున్నాయి డిజైన్స్. ఇది మా సొంత ఛానల్ అండి, కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో. ప్రతి ఒక్కళ్ళు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ డిజైన్స్ బాగుంటే మీ ఫ్రెండ్స్కి వీడియో ఫార్వర్డ్ చేయండి. దానివల్ల మాకు గుడ్విల్ పెరుగుతుంది, మాకు కస్టమర్స్ పెరుగుతారు. మీలాంటి అందరికీ సేవలు చేయడానికి నాకు అదృష్టం దొరుకుతుంది అన్నమాట. చూసారా డిజైన్స్ చూడండి ఎంత బాగుందో. క్రిస్మస్ వచ్చిందండి ఇప్పుడు, క్రిస్మస్ సంక్రాంతి మెయిన్ సీజన్లో మీకు డిస్ట్రిబ్యూట్ చేయడానికి 199 రూపీస్కి ఇలాంటి శారీస్ ఇస్తున్నామంటే ఆలోచించుకోండి. మార్కెట్లో ఎక్కడ తిరిగినా కూడా మీకు ఇలాంటి ఐటమ్ దొరకదు. ఫ్రెష్ స్టాక్ అండి, ఓన్లీ మైనర్ మిస్టేక్ వస్తుంది అంతవరకే, కానీ డ్యామేజ్ లేని రావు. అలాంటి సరుకు అండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు ఇచ్చేది. Thank you for watching this video. Must and should compulsory subscribe చేయండి కస్టమర్లు అందరూ, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. నచ్చితే మాత్రం ఫోన్ చేయండి, వీడియో కాల్లో స్టాక్ చూపిస్తాం, ఆల్ అవుట్ ఇండియా సప్లై చేస్తాం. Thank you for watching this video.